హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మంచి హెల్త్ రెసిపీతో వచ్చేసాను. అదే బీట్రూట్ జ్యూస్. దానికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పీసెస్, లెమన్, చిన్న అల్లం ముక్కను తీసుకుందాం. ఇప్పుడు ఏంటంటే కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, అది ఆ బీట్రూట్ పీసెస్ని జ జ్యూసర్ జార్లో వేసేసుకుందాం. నేనైతే తొందరగా ఈజీగా అయిపోతుందని జ్యూసర్ జార్లో వేసుకుంటున్నాను. మీరైతే మిక్సీలో అయినా పట్టేసుకోండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్కను తీసుకుందాం. దీన్ని కూడా చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆ జ్యూసర్ జార్లో వేసేసుకుందాము. దాని తర్వాత వాటర్ పోసుకుందాం. వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడేమో మిక్సీ పట్టేసుకోండి, చక్కగా నీట్గా బాగా వచ్చేస్తుంది. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Jalanidhi Queens Vlogsకి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడేమో దీన్ని వడకట్టేసుకోవాలి చక్కగా. చూడండి ఎంత రెడ్ షేడ్లో ఎంత బాగా వస్తుందో కదా. దీన్ని ఎర్లీ మార్నింగే తాగండి, పరగడుపున తాగితే చాలా మంచిది. స్కిన్ బాగా గ్లోగా వస్తుంది, ఎంత చక్కగా ఉంటుందంటే మంచి రిజల్ట్ వస్తుంది. బ్లడ్ కూడా మీకు చక్కగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయని పిండేసుకోండి, తేనె కూడా ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా బాగా వస్తుంది. నేనైతే నిమ్మకాయని ముందుగానే పిండేసుకున్నాను అనమాట, మీరు కూడా పిండేసుకోండి. ఇప్పుడు తేనె వేసుకుందాం. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ జ్యూస్ రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత బాగుందో, తాగేద్దాం. Jalanidhi Queens Vlogsకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.